Good morning. ఇవాళ చలి చాలా ఎక్కువగా ఉంది. ఇవాళ ఒక దగ్గరలో చిన్న విలేజ్ ఉంది, అక్కడికి వెళ్తున్నాం. కౌసాని, కోసాని. చాలా బాగుంది అది, డార్జిలింగ్లా ఉంది చూడడానికి. అక్కడ ఇంకొంచెం చలి ఉంటుంది, ఇంకా ముందుకు వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి హిమాలయన్ రేంజ్ స్టార్టింగ్ అనమాట. సో ఆ బాబా కేవ్కి ఇంకొకసారి వెళ్ళి కాసేపు మెడిటేషన్ చేస్తే బుర్ర పని చేస్తుంది బట్టి సంవత్సరం అంతా. అక్కడ చలి చాలా ఎక్కువ ఉంటుందంటే ఇప్పుడే వచ్చి చెప్పాడు, గ్లౌజులు కూడా వేసుకుని వెళ్ళండి. ఇక్కడైతే ఎండ వస్తుంది, మార్నింగ్ టైం ఎండ వస్తుంది కాబట్టి పర్లేదు, గ్లౌజులు లేకపోయినా మార్నింగ్ టైం తిరగడానికి కొంచెం బెటర్గానే ఉంది. కానీ అంటే బండి మీద వెళ్ళేటోడు బాగా చలేస్తుంది. సో తను వచ్చి చెప్పాడు అనమాట, గ్లౌజులు వేసుకొని వెళ్ళండి కష్టంగా ఉంటుందని. అయ్యో నేను ఇంకో థర్మల్ వేసుకుని ఉంటే బాగుండు లోపల. ఇది కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్.
ఇక్కడ చిన్న హోటల్ ఉంది విత్ వ్యూ. హోటల్లో రేట్లు అయితే స్టార్టింగే 1800 అంట రూమ్కి. మనది అక్కడ రూమ్ 1200 పడుతుంది విత్ బ్రేక్ఫాస్ట్, ఫ్రీ బ్రేక్ఫాస్ట్. చాలా బాగా చేస్తున్నారు బ్రేక్ఫాస్ట్ అయితే. ఇవాళ బ్రేక్ఫాస్ట్ పూరీ బాజీ ఇచ్చాడు. మొన్న అయితే పోహా చితగేసింది ఆంటీ, చాలా బాగా చేసింది. వీడి దగ్గర చాలా ఎక్కువ ఉన్నాయి అన్నీ, సో అందుకే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంకా సూప్ చెప్పా. ఎండ అయితే ఉంది ఇక్కడ. మన హోటల్లో లేదన్నాడు కానీ కొంచెం చలి ఎక్కువ ఉంది దానికన్నా, అక్కడికన్నా. ఎవరైనా ద్వారహాత్ వచ్చి ఆ బాబాజీ కేవ్కి వెళ్ళాలి అంటే మీరు ఈ కౌసాని ప్లేస్ ఎంచుకోవడం బెటర్. వ్యూస్ చాలా బాగున్నాయి, అంటే సీనరీస్ చాలా బాగున్నాయి, చాలా చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇక్కడ చాలా ఎక్కువ హోమ్ స్టేలు ఉన్నాయి. ఆ ద్వారహత్లో అన్ని ఎక్కువ లేవు, బట్ అది కొంచెం దగ్గర దీనికన్నా, కొంచెం అంటే కొంచెమే. దీన్ని ఇక్కడి నుంచి అయితే గంటన్నర పడుతుందేమో బాబాజీ కేవ్కి, అక్కడి నుంచి 40 మినిట్స్ పడుతుంది. సో అదో పెద్ద ఇదేం కాదనిపిస్తుంది. కానీ కేవ్కి రెగ్యులర్గా వెళ్ళాలంటే బండి ఉంటే ప్రాబ్లం లేదు, అక్కడైనా ఎక్కడైనా ఒకటే. అరగంట 40 మినిట్స్ డిఫరెన్స్ ఉంటుంది అంతే. ప్లేస్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఎగ్ సూప్ ఇది చాలా తక్కువ ఇచ్చాడు, కానీ పొద్దున్నే ఎక్కువ తిన్నా. దీని బదులు టీ చెప్పినా బాగుండు. కొంచెం నీసు వాసన వేస్తుంది.
బోన్సాయి orange, ఇది నా దగ్గర ఉండేది. బుడ్డి ఆరెంజెస్, అది నా దగ్గర ఉండేది నర్సరీలో. ఎవరైనా కోసాని వస్తే బాగుంది ఈ హోటల్ అయితే. హిమాలయన్ ఫేసింగ్ రూమ్స్ 1800 2000 అంటున్నాడు. ఇది చూడండి నిమ్మకాయలు, బోల్డ్ అని ఉన్నాయి నిమ్మకాయలు. ఇవి ఆరెంజెస్, చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. ఫుల్ orange చెట్లు ఇవన్నీ. కనిపిస్తున్నాయి ఇవన్నీ ఆరెంజెస్. ఆ చెట్టుకైతే బోల్డ్ ఉన్నాయి, ఆకులు తక్కువ ఉన్నాయి కదా కనిపిస్తుంది. Himalayan oranges. ఒకటి తెంపానంటే నన్ను ఆ చెట్టుకేసి కట్టేస్తారేమో. దీని ముళ్ళు చూడండి, దీంతో ఒకళ్ళు చంపేయచ్చు ఎవరినైనా. దారుణంగా ఉన్నాయి ముళ్ళులు. దీనికైతే బుడ్డ ఆరెంజెస్ ఉంది. వావ్, బోల్డ్ అండ్ ఆరెంజెస్ తెంపాలనిపిస్తుంది ఒకటైనా. ఆడు తెంపకూడదు అన్నాడు ఆరెంజెస్, కానీ తెంపాలనిపిస్తుంది. భలే ఉన్నాయి కదా కలర్ కలర్ఫుల్ కానీ. వెనకాతల white mountains, blue sky, orange, green colour అన్నీ కలిసి ఉన్నది. ముళ్ళులు గుచ్చుకుంటే అని భయం వేస్తుంది. లెమన్ చూడండి ఎంత పెద్దగా ఉందో, పెద్ద లెమన్, బోల్డ్ ఉన్నాయి. నిమ్మకాయ.
ఓకే.
ये जामीर बोलते हैं इसको।
జామేర్, ఓకే. జామేర్ అంట అది.
मतलब इसके भी बहुत हेल्थ बेनिफिट है ना। कुछ अगर इश्यूज हो जाए, जैसे विष वगैरह लग जाता है जानवरों को, तो उसको काट के देते हैं तो सही हो जाता है।
ఓకే. जानवर को?
हाँ, मतलब गाय बकरी या किसी चीज़ को वो चीज़ रहती।
ओ ओके ओके। कितना भैया?
5 रुपीज़ पीस है मैम, अब जितना कहो।
ఓకే. ఇటు నుంచి ఇంకా ఇక్కడ బోల్డ్ ఉంది. 5 రూపాయలు అంటే ఒకటి తెంపుకోవచ్చు అన్నాడు అడిగితే. ఈ తెంపు ఇవి యానిమల్స్కి ఇస్తారంట. వాళ్ళ దగ్గర ఉంటాయి కదా ఆవులు, గేదెలు, ఇంకా అవేంటవి మేకలు, వాటికి ఇస్తారంట. ఇవి త్వరగా హీల్ అవుతాయంట ఏమైనా దెబ్బలు తగిలితే అనుకుంటా. ఇందాక ఏదో చెప్పాడు, వీడియో సరి మళ్ళీ చూస్తే అర్థమైద్ది. ఇవే కాయలు తీసుకుందామా? అయ్యయ్యో, కింద నోటి పడిందే, దానికి డబ్బులేస్తాడేమో. Fresh orange. ఎంత స్వీట్గా ఉంది తెలుసా? Super sweet. 5 rupees అంటే సూపర్ అబ్బా. డైరెక్ట్ చెట్టు నుంచి తీసుకొని బోల్డ్ అంత రసం వస్తుంది. 5 rupees orange juice. బాగుంది, చాలా బాగుంది. సూపర్ ఉంది అసలు ఈ కాయ అయితే. నా లైఫ్లోనే బెస్ట్ ఆరెంజ్. నేను తెంపుకొని తిన్నా కదా ఆబ్వియస్లీ.
పుల్లగానే లేదు అసలు. ఆయన కవర్ అడిగా, ఇస్తే ఓ 10 కాయలు పట్టుకెళ్దాం, 50 రూపాయలు. నేను కవర్ తెచ్చాడు, 10 కాయలు కోసుకెళ్దాం. పాపం మన హోటల్ అయినా అలా ఏదో ఒకటి ఇస్తానే ఉంటాడు. నిన్న సాయంత్రం కూడా మోమోస్ తెచ్చాడు అనమాట. మనం తీసుకెళ్ళొద్దాం ఆయనకి.
ఆగు.
कांटे भी हैं उसमें आराम से।
आप ये बेचते हो?
जी जी।
सिटी को?
सिटी में कहाँ, यहीं निकल जाता है। सिटी पहुंचता ही कहाँ है।
ఇక్కడ ఉంది.
तो बड़े बड़े तोड़ो ना आप।
ఓకే.
घुमा के घुमाओ उसको।
కొంచెం హార్డ్ ఉంది. నాకు పెద్ద అందట్లేదు, ఆయన వెళ్ళాడు.
ये नीचे से पकड़ लो आप लोग।
ఓకే.
यहाँ आ जाओ।
అరే.
इससे तोड़ लो।
भैया, काफी काफी।
ठीक है, हो गया।
ఇది हमारा। हाँ, हो गया।
कांटे बहुत होते हैं।
ఇది చాలా హెల్తీ నిమ్మకాయ అంట. ఆడు కూడా orange ఇచ్చాడు ఒకటి, వెరైటీ orange ఇది. గజ్జి గజ్జిగా ఉంది. నిమ్మకాయ orange వాటర్ చేసుకుని తాగండి. అమ్మో బోల్డ్ ముళ్ళులు ఉన్నాయి. ఇక్కడుంది, కనిపిస్తుందా? దీన్ని ఎవడైనా నిమ్మకాయ అంటాడా? దీంతో ఏమవుతుందో చూద్దాం. ఇది వీళ్ళు తింటారంట, మా హోటల్ ఆయన చెప్పాడు. గమ్ములా ఉంది ఇది, గమ్ము గమ్ము చెట్టు నుంచి తీస్తున్నారు. అయ్యా చీ అంటుకుంటుంది.
దీన్ని వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారంట గమ్గా.
బాగుంది ఇదేదో. చేయి పాడు చేసుకున్నా. ఈ చెట్ల వల్ల పాపం వాళ్ళకి చాలా ప్రాబ్లం అంటే, ఏదో వాటర్ ప్రాబ్లం ఈ చెట్టు వల్ల వస్తుందని ఏదో చెప్పాడు. ఇది ఎక్కువ వాటర్ తీసుకుంటే అంట. Pine trees. ఇదిగోండి ఇలా కప్పుల్లో తీస్తారు, కనిపిస్తుందా? లోపలంతా గమ్ములా ఉంది. గట్టిగా అయిపోయింది, చేతులు పాడు చేసుకున్నాను. సో అయిపోయింది. మనం వెళ్ళింది ఓన్లీ 44 కిలోమీటర్స్. మా హోటల్ దగ్గర నుంచి 1 అవర్ అంతే, చాలా దగ్గర. ఆన్ the way అయితే లొకేషన్ సూపర్, లాంగ్ డ్రైవ్ కూడా చాలా బాగుంటుంది. అంటే చిన్న బుడ్డి లాంగ్ డ్రైవ్. ప్లేస్ అయితే ఎక్సలెంట్ ఉంది. కౌసాని బోల్డ్. అక్కడ ఆరెంజెస్ చాలా చీప్, తెంపుకొని తినేయచ్చు. యాక్చువల్లీ మేము 100 రూపాయలు ఇచ్చాం వాడికి అన్ని తెంపినందుకు. ఒక 20+ ఆరెంజెస్ తెంపాం.
సో ఇందాక మనం చూసింది త్రిశూల్, మౌంట్ త్రిశూల్. చాలా బాగుంటుంది. అది కూడా హైక్ చేస్తారు అనుకుంటా. ఓం పర్వత్ అటు సైడ్ వెళ్తారు కదా, అవన్నీ హైకింగ్కి వెళ్ళాలంటే మున్సియారి వెళ్ళాలి. రేపు వెళ్దాం అనుకుంటున్నాం. మున్సియారి బాగుంటుంది, చాలా మంచి లొకేషన్. సన్సెట్ చేశారు, అంత బ్యూటిఫుల్గా ఉందో. వీళ్ళు కింద మంటేసుకున్నారు, నేను వెళ్ళిపోతా కిందకి. కబ్జా. సన్సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, కలర్స్. నోట్లోంచి పొగలు వచ్చేస్తున్నాయి. కిందకి వెళ్ళి టీ తాగుతా, తలనొప్పి వచ్చేస్తుంది ఇంకా.
సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.